నాలుగు రోజుల క్రితం మల్కాజ్గిరి నుండి భారతీయ జనతా పార్టీ సర్టిఫైడ్ ఏజెంట్గా వ్యవహరిస్తున్న ఎంపీ గారైన ఈటల రాజేందర్ గారు మా ముఖ్యమంత్రి గారిని, మా ప్రభుత్వాన్ని పట్టుకొని నోటికొచ్చిన విధంగా మాట్లాడడం జరిగింది. సైకోలని మాట్లాడిండు, షాడిస్టులని మాట్లాడిండు, నా కొడకల్లారని మాట్లాడిండు. అంటే భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓట్ల ద్వారా గెలిచిన వారు ఎటువైపు ప్రయాణిస్తూ ఉన్నారు? ఇందాక మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఒకటి వరకు లేదా రెండు వేల పద్నాలుగు వరకు నువ్వేదైతే రాజకీయాలలో ఉన్నావో నీ అణిగి మణిగి ఉండి ప్రజలతో అక్కువగా ఉంటాడన్న ఉద్దేశంతో నిన్ను కొందరు ఆదర్శంగా తీసుకున్నారు. ఇప్పుడు ఏమైంది రాజేంద్ర, నీకు క్యాలి తప్పినవా అని నేను అడుగుతా ఉన్నా. ప్రజాస్వామ్య వ్యవస్థను ఎందుకు దృష్టి పట్టిస్తూ ఉన్నావు? నువ్వు భారతీయ జనతా పార్టీలో ఉండి భారతీయ జనతా పార్టీ నాయకులు వార్డు నెంబర్ కూడా గెలవరు, భారతీయ జనతా పార్టీ నాయకులు వస్తే వంద మంది కూడా రారని విమర్శలు చేసే నువ్వు ఆ పార్టీలో అంతర్గత కొట్టాటలు కుమ్ములాటలు సృష్టిస్తున్నావని నిన్ను పార్టీ అధ్యక్ష పదవికి దూరంగా పెడితే మమ్ములను మమ్ములను పట్టుకొని మా పార్టీని పట్టుకొని లేదా మా ప్రియతమ నాయకుడు అరవై ఐదు నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి యాభై వేల చొప్పున మెజార్టీతో గెలిచిన మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారిని నువ్వు అలా మాట్లాడుతూ ఉన్నావు. మరి నువ్వు పార్టీలో వండుకుంటూ పార్టీనే విమర్శిస్తూ ఉన్నావు. నువ్వు ఆలోచించుకో. నువ్వు హుజూరాబాద్ బై ఎన్నికలు వచ్చినప్పుడు నీ మెడలు బట్టి ముడ్డి మీద ఒకటి సరిసి కేసీఆర్ నేను పార్టీలోకి ఎందుకు బయటికి పంపించినా మాకు చెప్పాలి. నువ్వు అవినీతి పనుమని పంపించిండా, పార్టీలో నువ్వు ముఖ్యమంత్రి కావాలని చెప్పి కుట్ర పనితో పంపించిండా, మాకు అది చెప్పాలి. నువ్వు పార్టీలో ఉన్నప్పుడు ఏం చేసినావో అది ఇప్పుడు బయటికి రావాలి. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు అప్పులైతే నువ్వు మూడు లక్షల కోట్లు అవుతుందని చెప్పి నిన్నగాక మొన్న ప్రకటించినావు నువ్వు. అంటే ఆర్థిక మంత్రిగా ఉండి నువ్వు తీసుకొచ్చిన అప్పులన్నీ మాయమైపోతాయా? నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నిత్యం నూరేళ్ళు కళ్యా కళ్యాణం వర్ధిస్తుంది. నీకు అనుకూలంగా లేకపోతే, నువ్వు బయట ఉంటే నీకు ఫేర్గా లేకపోతే ఎంబడే కుట్రలు పన్ని వాళ్ళని నాగం చేద్దామని చూస్తుంటావా? రాజేంద్ర, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ విద్యార్థి ఉద్యమ నాయకత్వం నుంచి వచ్చిండ్రు. రాజేంద్ర, ఇంద్రాగా మా మిత్రులు నేను అడిగినరు, ఒక్కరికి కూడా ఒక్కరికి కూడా నీ ముదిరాజ్ కులస్తులను నీ మొత్తం రాజకీయ చరిత్రలో ఎమ్మెల్యే గెలిపించినావా అని చెప్పి నేను కింద సవాల్ చేస్తా ఉన్నా. నువ్వు ఒక్క ఎమ్మెల్యేనే గెలిపిస్తే నువ్వు ముదిరాజువే అవుతావు. ఒకవేళ నువ్వు ఒక్క ఎమ్మెల్యేని కూడా గెలిపించలేదు అని నువ్వు అనుకోగలిగితే నువ్వు ముదిరాజు కాదు నా మిత్రులు చెప్పినట్టుగా. ఖబర్దార్ రాజేంద్ర, భారతీయ జనతా పార్టీలో ఇంటర్నల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే నువ్వు చూసుకో. టీఆర్ఎస్ పార్టీలో నువ్వు చేసిన అంతర్గత కుమ్ములాట్లకే నిన్ను బయటికి వెళ్ళగొట్టినరు. వాళ్ళు కూడా రేపో మాపో బయటికి వెళ్ళగొడతారనే ఉద్దేశంతో మా ముఖ్యమంత్రి గారిని వాళ్ళ మాట్లాడుతూ ఉన్నాము. ఇంకొకసారి కనుక కాంగ్రెస్ పార్టీ తెరువు వచ్చిన, కాంగ్రెస్ పార్టీని హెచ్చరించిన, ముఖ్యమంత్రి గారిని అనరాని మాటలన్నా ఇవన్నీ నీకే వర్తిస్తాయి. నీ మీద తిరగకుండా మా మిత్రుడు చెప్పినట్టు హైదరాబాద్లోనే కాదు తెలంగాణలో ఉండే ఏ పల్లెకు కూడా నేను వెళ్ళనీయమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
Subscribe us and press the bell icon for more interesting updates.